జిందాబాద్. వందే మాతరం, వందే మాతరం. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జిందాబాద్, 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 జిందాబాద్.
BJP జిందాబాద్.
సత్యకుమార్ గారి నాయకత్వం, సత్యకుమార్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్, BJP జిందాబాద్,
జిందాబాద్, జిందాబాద్.
BJP జిందాబాద్.
భారత్ మాతా की
జై. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
దయచేసి అందరూ కూర్చోవాలి.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
మళ్ళా.
వేదికను అలంకరించినటువంటి పెద్దలకు, ముందుగా నాకు జన్మనిచ్చినటువంటి నా తల్లిదండ్రులకు పాదాభివందనం చేస్తూ, నా వెన్నంటి ప్రోత్సహించినటువంటి నా కుటుంబానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాజకీయ అరంగేట్రంతో ముందుగా నన్ను రాజకీయ అరంగేట్రం చేసినటువంటి రామ్మోహన్ రెడ్డి అనే వ్యక్తి, తరువాత భారతీయ జనతా పార్టీలోకి ఆహ్వానించినటువంటి ఒంటే శ్రీనివాసరెడ్డి మరియు సత్యకుమార్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, రాజకీయంలో మొట్టమొదటిసారిగా పార్టీలోకి వచ్చిన తర్వాత బాధ్యతలు ఇచ్చి నన్ను ప్రోత్సహించి నన్ను ఇంత స్థాయికి తీసుకొచ్చినటువంటి శశిభూషణ్ రెడ్డి గారికి వందనాలు తెలియజేసుకుంటూ, ఇన్ని రోజులు పార్టీ కార్యకర్తగా, జమ్మలమడుగు కన్వీనర్గా, జనరల్ సెక్రటరీగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత భారతీయ జనతా పార్టీ కడప జిల్లా అధ్యక్షునిగా నన్ను ఎన్నిక చేసినటువంటి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వానికి, దానికి సహకరించినటువంటి వంగల శశిభూషణ్ రెడ్డి గారికి మరియు ప్రత్యేకంగా మా సత్యకుమార్ అన్న గారికి, ఆదినారాయణ రెడ్డి గారికి మరియు జిల్లా నాయకులకు, రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారికి మరియు సంఘ పెద్దలకందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. 2014 తర్వాత నేను ఒకసారి మా పెద్ద అయినటువంటి వెంకయ్యనాయుడు గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆ సమయంలో సత్యకుమార్ గారిని ఓఎస్డీగా ఉన్నప్పుడు ఆయన ఒక ఫోన్ వచ్చిన తర్వాత రెండో ఫోన్ రింగ్ అవడానికి ఆల్రెడీ ఆ ఫోన్ మాట్లాడేటప్పుడే ఇంకొక ఫోన్ వస్తుంది. ఆ టైంలో నేను అనుకున్నాను, నేను కూడా ఈ విధంగా ఏమన్నా చేస్తే నాకు ఎట్లుంటుందో అని. అది ఎంతటి బాధ్యత మరియు బాధాకరమైనదో ఈరోజు తెలుస్తుంది. ఒక ఫోన్ మాట్లాడి రెండో ఫోన్, ఆ ఫోన్ అయిపోకుండా రెండో ఫోన్ వస్తా అంటే ఎంత విసుగు వస్తుందో మనకు తెలుస్తుంది. కానీ ఈ రోజు నాకు తెలుస్తుంది అది ఎంత కష్టతరమైనటువంటిది అని. కాబట్టి ఇటువంటి నాయకులను మనము ఆదర్శంగా తీసుకొని ముందుకు పోయినట్టయితే, ఈ రోజు నేను జిల్లా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ముందు ముందుకు వెళ్ళాలని కూడా ఇటువంటి నాయకులను, అంటే సత్యకుమార్ గారి నియమ నిబద్ధత, పార్టీ పట్ల అత్యంత దీక్ష అవన్నీ నాలో కలగాలని మా శశిభూషణ్ రెడ్డి అన్న గారి, ఆయన ఎంత సౌమ్యుడంటే ఎవరు ఎంత చెప్తున్నా కూడా వింటూ వింటూ వింటూనే ఉంటాడు. అంటే ఎంతసేపటికైనా వింటూనే వాళ్ళకు మళ్ళీ సమాధానం చెప్తూ ఉంటారు. అటువంటి సౌమ్యం కూడా నాకు రావాలని ఆదినారాయణ రెడ్డి అన్న గారు అన్న కట్టే కొట్టే తెచ్చే అనే విధంగా, అంటే అన్ని రకాలుగా నాకు పక్కన ఉన్నారు అందరూ. రాష్ట్ర స్థాయి నుంచి మా సత్యకుమార్ గారు అన్న గారి ప్రోత్సాహం, జిల్లా నుంచి ఇద్దరు ఆదినారాయణ రెడ్డి అన్న గారు, శశిభూషణ్ రెడ్డి గారి నాయకత్వంలో జిల్లాలో కార్యకర్తలకు, నాయకులకు మరియు ప్రతి ఒక్కరికి భారతీయ జనతా పార్టీ సానుభూతి పరులకు అందరికీ అందుబాటులో ఉంటానని, ఎన్డీఏ కూటమి భాగస్వామ్యంతో సఖ్యతగా మెలుగుతూ పార్టీని అభివృద్ధి పథంలో నడుస్తానని, అందరికీ అందుబాటులో ఉంటానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, భారత్ మాతాకి.
ఉషస్సు. అందరికీ నమస్సులు. వేదికపైని పెద్దల యశస్సులు నింపుతున్నాయి BJP పార్టీలో ఉషస్సులు. ధర్మవరపు సత్యకుమార్ సత్యనిష్ట, దేవగుడి ఆదినారాయణుడి పట్టుదల. ధర్మవరపు సత్యకుమార్ సత్యనిష్ట, దేవగుడి ఆదినారాయణుడి పట్టుదల. పురివిప్పిన పురంధేశ్వరి రాజకీయ చతురత, పురివిప్పిన పురంధేశ్వరి రాజకీయ చతురత. వాటమైన కూటమి చెలిమి బలిమి కలగలిసి సాధించిన ఘనమైన విజయం. నేడు గడప గడపలో కాలు పెట్టి కథన శంఖం పూరిస్తోంది. విజయ పరంపర దిశగా ఊరిస్తోంది. అభివృద్ధి పదంపై తన దృష్టి సారిస్తోంది. బహు విశాలమైన భారతీయ హృదయం మనసు విప్పి మాట్లాడుతోంది నేటి ఉదయం. ఈ విశ్వావసునామ సంవత్సర ఉగాదిన ఈ విశ్వానికి శుభం చేకూర్చాలని గాఢంగా అభిలషిస్తోంది, ఆకాంక్షిస్తోంది. విశ్వగురువుగా వినుతికెక్కనుంది, యోగాను బోధించింది. నేడు ప్రపంచ సమస్యలను సైతం పరిష్కరించనుంది. శ్రీ వెంకట సుబ్బారెడ్డి నేటి ఈ పదవీ స్వీకార ప్రమాణోత్సవ సందర్భంగా విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు. ప్రారంభించండి జాతీయ అభివృద్ధి నినాదాలు, నివారించండి వివాదాలు, తెలియజేయండి ఆమోదాలు. ధన్యవాదాలు.
భారత్ మాతాకి. సభాధ్యక్షులు, నా చిన్ననాటి మిత్రులు వంగల శశిభూషణ్ రెడ్డి గారికి, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, నేను ఎప్పుడు అంటుంటున్నాను రాయలసీమ దిల్కా ధడ్కన్ అని, జమ్మలమడుగు శాసనసభ్యులు ఆదినారాయణ రెడ్డి గారు, పార్టీ రాష్ట్ర కార్యదర్శి బాలకృష్ణ యాదవ్ గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు పెద్దలు హరిప్రసాద్ గారు, జనసేన ప్రతినిధులు సుంకర శ్రీనివాస్ గారు, వేణుగోపాల్ రెడ్డి గారు, విశ్వనాథ్ గారు, రంజిత్ గారు, రమణ గారు, సాయి గారు, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు విశ్వనాథ్ రెడ్డి గారు, సింగారెడ్డి రామచంద్ర రెడ్డి గారు, లక్ష్మీనారాయణ గారు, నాగోతు రమేష్ నాయుడు గారు, రోషన్ గారు, బొమ్మన సుబ్బరాయుడు గారు, విజయమ్మ గారు, షకీలా గారు, లక్ష్మీదేవి గారు, పద్మావతిబాయి గారు, శోభాబాయి గారు, రామసుబ్బారెడ్డి గారు, భాను గారు, ప్రదీప్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్న ఇతర మిత్రులకి, ఇవాళ బీరం సుబ్బారెడ్డి గారు, వేదిక మీద ఉన్న పార్టీ మిత్రులకి, కనకనాన దేశభక్తిని, నరనరాన జాతీయ భావాన్ని నింపుకొని, కాషాయ జెండాని భుజంపై పెట్టుకొని, కండువాని మెడలో వేసుకొని ఇవాళ పార్టీ సిద్ధాంతాన్ని కోసం చిత్తశుద్ధితో నిబద్ధతతో పనిచేస్తూ ఇవాళ భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వాన్ని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ముచ్చటగా మూడోసారి అధికారంలో తెచ్చిన కార్యకర్త సోదరులందరికీ కూడా నమస్కారం. మరి ముఖ్యంగా ఇవాళ ఈనాటి కార్యక్రమ కర్త కర్మ క్రియ ఒక రకంగా చెప్పాలంటే పెళ్లి కొడుకు, ఇవాళ ఈ కార్యక్రమంలో పెళ్లి కొడుకు నూతనంగా బాధ్యతలు వహిస్తున్న జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలు వహిస్తున్న జంగిటి వెంకట సుబ్బారెడ్డి గారికి నేను ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. కొన్ని దశాబ్దాల పాటుగా పార్టీ విస్తరణ కోసం పనిచేస్తూ ఒక సిద్ధాంత నిబద్ధతతో, చిత్తశుద్ధితో, అంకిత భావంతో పార్టీ విస్తరణ కోసం పనిచేసి ఇవాళ గతంలో సోదరుడు శశిభూషణ్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక ఆయన నుంచి నాయకత్వ లక్ష్యాలని అలవర్చుకొని ఇవాళ తనే రాష్ట్ర జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన సందర్భంగా ఒక అనుచర సిద్ధాంతం కాకుండా సహచర సిద్ధాంతంతో పనిచేయాలని, కూటమి ధర్మాన్ని గుర్తెరిగి కూటమిలో ఇతర పార్టీ నాయకుల్ని గౌరవిస్తూనే సహచర పార్టీ కార్యకర్తల్ని కూడా మార్గదర్శనం చేస్తూ పార్టీ విస్తరణకు ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా నేను వారిని కోరుకుంటున్నాను. మిత్రులారా, భారతీయ జనతా పార్టీ ఇవాళ ఏమనుకున్నారేమో మరి చిన్న హాల్ పెట్టుకున్నారు. గతంలో ఒక దశాబ్దం క్రితం దానికి ముందు మనం మీటింగ్ జరిగితే వాస్తవమే 200 మంది 300 మంది వచ్చేవాళ్ళు. గట్టిగా ప్రయత్నం చేస్తే 1000 మంది వచ్చేవాళ్ళు. కానీ ఇవాళ 3 రోజుల క్రితం చెప్పాను నేను వస్తాను ఈ బాధ్యతల స్వీకరణ కోసమని. ఇవాళ ఆ 3 రోజులు తక్కువ సమయంలో కూడా ఎంతమంది వస్తారైనా చిన్న హాల్ తీసుకున్నారు. బహుశా మా వెంకట సుబ్బారెడ్డికి నమ్మకం సన్నగిలిందేమో కానీ హాలు ఓవర్ఫ్లో అవుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ భారతీయ జనతా పార్టీ పరిస్థితి ఆ విషయంగా ఉందని అర్థం చేసుకోవాలి. ఇవాళ బీజేపీ డిఎన్ఏ ప్రత్యేకమైన డిఎన్ఏ. మనం 45 సంవత్సరాలు మనకి ఈనాటికి 6వ తేదీకి, ఏప్రిల్ 6వ తేదీకి మనం ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్నాం. ఏప్రిల్ 6వ తేదీకి మన పార్టీ పుట్టి 45 సంవత్సరాలు. ఇక్కడ బీజేపీ డిఎన్ఏ గురించి నేను ప్రత్యేకంగా ప్రస్తావిస్తున్నాను. ఎందుకంటే మనం పార్టీ పెట్టిన మొదటి ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు 1984లో భారతీయ జనతా పార్టీ గెలిచిన సీట్లు కేవలం రెండే రెండు. ఆనాడు ఇందిరాగాంధీ మరణం కారణంగా, సానుభూతి కారణంగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ మన నాయకత్వాన్ని చూసి అటల్ బిహారీ వాజ్పేయి గారిని, లాల్ కృష్ణ అద్వానీ గారిని చూసి ఎగతాళి చేసేది. హమ్ దో హమారే దో ఆనాడు కుటుంబ నియంత్రణ పాటించేవాళ్ళు కాబట్టి హమ్ దో హమారే దో అని చెప్పి అంటే మేమిద్దరమే నాయకులం, మాకిద్దరు ఎంపీలు మాత్రమే ఉన్నారని చెప్పి ఎగతాళి చేసేవాళ్ళు. అటువంటి ఎగతాళి చేయబడిన భారతీయ జనతా పార్టీ అదే అటల్ బిహారీ వాజ్పేయి గారి నాయకత్వంలో, లాల్ కృష్ణ అద్వానీ గారి నాయకత్వంలో 1989కి వచ్చేసరికి 86 సీట్లు, 1991కి వచ్చి 126 సీట్లు, 1996 వచ్చేసరికి 163 సీట్లు, 1998కి వచ్చేసరికి అధికారంలోకి వచ్చిన పార్టీ ఈ దేశంలో అధికారంలోకి వచ్చిన పార్టీ భారతీయ జనతా పార్టీ. తర్వాత 99లో కూడా మళ్ళా ఎన్డీఏని స్థాపించి ఆనాడు తెలుగుదేశం పార్టీ కూడా భాగస్వామ్యంతో మళ్లీ అధికారంలోకి వచ్చిన పార్టీ భారతీయ జనతా పార్టీ. అంత మాత్రమే కాదు, 2014 నుంచి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు వరుస పెట్టి పూర్తి మెజార్టీ అధికారంలోకి వచ్చిన పార్టీ భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. 2014లో మనం ఎన్డీఏ స్థాపించి అధికారంలో ఎన్నికలకు పోయినప్పుడు మనకు 17,90,000 ఓట్లు మాత్రమే వచ్చాయి. అదే 2019 5 సంవత్సరాలు గడిచేసరికి మళ్ళీ ఎన్డీఏ ఎన్నికలకు వెళ్తే ఆ ఓట్లు కాస్త 22,80,000కు పోయాయి. మళ్ళా 2024లో మొన్నటి ఎన్నికల్లో కూడా మళ్ళీ 70 లక్షల ఓట్లు పెరిగి దాదాపు 23 కోట్ల 60 లక్షలు పోయాయి. 17 కోట్ల 90 లక్షల నుంచి 22 కోట్ల 20 లక్షల నుంచి తర్వాత ఇవాళ 23 కోట్ల 60 లక్షల మంది, అంటే దాదాపు ఓట్లు వేసిన వాళ్ళలో సగం మంది భారతీయ జనతా పార్టీకో ఎన్డీఏ కూటమి వేశారంటే ఇవాళ అర్థం చేసుకోవాల్సింది. ఆనాడు అవహేళన చేసిన కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఎక్కడుందో కూడా అర్థం చేసుకోవాల్సింది. చాలా మంది అనుకుంటారు, ఏమయ్యా భారతీయ జనతా పార్టీ ఎక్కడుంది, అప్పుడు అవహేళన చేసినట్టే కొంతమంది మూర్ఖులు అవగాహన రాహిత్యంతో మాట్లాడుతుంటారు. ఈ ప్రధానంగా ఈ కాంగ్రెస్ పార్టీ కానీ ఇక్కడ కూడా కొంతమంది నాయకులు ఉన్నారు, వాళ్ళు మాట్లాడుతున్నారు BJP ఎక్కడుంది, BJP ఎక్కడుందని. కుటుంబం పేరు చెప్పుకొని అధికారంలోకి వచ్చిన వాళ్ళు ఇవాళ మనల్ని మాట్లాడుతుంటారు. వాళ్ళకు ఒక మాట చెప్పండి, ఎవరైనా కాంగ్రెస్ పార్టీ నుంచి, వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి, లేదా కమ్యూనిస్ట్ పార్టీ నుంచి BJP ఎక్కడుంది ఆంధ్రప్రదేశ్లో అంటే చెప్పాలా? అయ్యా 3 సార్లు కేంద్రంలో వరుస పెట్టి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడమే కాకుండా 15 రాష్ట్రాల్లో BJP సొంతంగా అధికారంలో ఉంది, 21 రాష్ట్రాల్లో ఎన్డీఏతో కలిపి అధికారంలో ఉందనే విషయాన్ని వారు చెప్పాలా? పిపికల్లా ఉన్నారు, ఎక్కడో కొన్ని ప్రాంతాలకు పరిమితమైన వాళ్ళు ఇవాళ కాశ్మీర్ దగ్గర నుంచి కన్యాకుమారి దాకా, ఈశాన్య రాష్ట్రాల నుంచి కర్ణాటక దాకా భారతీయ జనతా పార్టీ విస్తరించిందనే విషయాన్ని ఇవాళ అర్థం చేసుకోవాల్సిన విధంగా ప్రజల్లోకి మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరైనా సరే BJP ఎక్కడుందనంటే వాళ్ళకి మనం సమాధానం ఏం రావాలి? BJP 15 రాష్ట్రాల్లో 20 సొంతంగా 21 రాష్ట్రాల్లో ఎన్డీఏతో కలిసి అధికారంలో ఉంది. ఈ కళలో కూడా ఇంకా ఏ రాజకీయ పార్టీ దేశ చరిత్రలో ఊహించలేని విజయాన్ని అప్రతిహతంగా భారతీయ జనతా పార్టీ కొనసాగిస్తా ఉంది. ఈ ప్రజలు, ఈ దేశ ప్రజలు మనల్ని మళ్ళీ మళ్ళీ ఆశీర్వదిస్తున్నారు, మన సిద్ధాంతాన్ని ఆదరిస్తున్నారు, మన నాయకత్వాన్ని సమర్థిస్తున్నారంటే మనం చేసిన పనుల కారణంగానే అధికారంలోకి వచ్చారనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఒక్కసారి ఎన్నికల్లో గెలిస్తే రెండోసారి మళ్ళీ అధికారం నిలబెట్టుకోవాలంటే తలకిందులు తపస్సు చేసే ఈ రోజుల్లో ఒక్కసారి భారతీయ జనతా పార్టీ ప్రస్థానాన్ని చూడండి. మీరు ఒడిశా లాంటి రాష్ట్రంలోనో, రాజస్థాన్ రాష్ట్రంలో, ఢిల్లీ లాంటి రాష్ట్రంలోనో ఒకసారి అధికారంలోకి రావడమే కాదు, అరుణాచల్ నుంచి మణిపూర్ దగ్గర నుంచి, అస్సాం దగ్గర నుంచి, ఉత్తరాఖండ్ నుంచి 2-2 సార్లు మళ్ళీ అధికారంలోకి వచ్చాం. గోవా దగ్గర నుంచి, హర్యానా దగ్గర నుంచి 3-3 సార్లు అధికారంలోకి వచ్చాం. మధ్యప్రదేశ్ లాంటి రాష్ట్రంలో 5 సార్లు అధికారంలోకి వస్తే వరుస పెట్టి గుజరాత్ లాంటి రాష్ట్రంలో 35 సంవత్సరాలుగా ఏకైక పార్టీ 7 సార్లు సొంతంగా గెలిచి, 7 సార్లు సొంతంగా అప్రతిహతంగా గెలిచి ఇవాళ ప్రభుత్వాన్ని సాగిస్తుందంటే ప్రజల నమ్మకాన్ని మనం వమ్ము చేయకుండా వాళ్ళ ఆకాంక్షలకి, మనోభావాలకి, వాళ్ళ ఆశలకి అనుగుణంగా నడుచుకుంటున్నాం కాబట్టి, ఒక అద్భుతమైన పాలన అందిస్తున్నాం కాబట్టి, మంచి ప్రభుత్వాన్ని ప్రజల దగ్గరికి చేరుస్తున్నాం కాబట్టి భారతీయ జనతా పార్టీని, ఎన్డీఏని ప్రజలు మళ్ళీ మళ్ళీ విశ్వసిస్తున్నారు, ఆదరిస్తున్నారు, తదనుగుణంగా ఆశీర్వదిస్తున్నారు అనే విషయాన్ని ప్రజల్లోకి మనం తీసుకెళ్దాం. కమ్యూనిస్టులు మాట్లాడుతుంటారు, ఎక్కడున్నారయ్యా మీరు చైనాలో తప్ప. వాళ్ళు మాట్లాడుతుంటారు, కాంగ్రెస్ పార్టీ ఎక్కడున్నారయ్యా, 1% ఓట్లు లీడర్. ఆంధ్రప్రదేశ్లో మీకు వచ్చేది 1%, 2, 2, 3%. మిగతా రాష్ట్రాల్లో తమిళనాడుకు పోతే ఎవరినో ఒకరిని ఏది పరాన్న బుక్కులు అంటారు, తెలుసు కదా, పారాసైట్స్. మీరు పరాన్న బుక్కులు బీహార్ పోతే పరాన్న బుక్కు, ఉత్తరప్రదేశ్ పోతే పరాన్న బుక్కు, తమిళనాడు పోతే పరాన్న బుక్కు, కేరళకు పోతే పరాన్న బుక్కు. ఏ రాష్ట్రంలో చూసినా మీరు సొంతంగా అధికారంలోకి వచ్చే పరిస్థితి ఇవాళ ఏ రాజకీయ పార్టీకి లేదు. ఏదైనా అవకాశం ఉందంటే సొంతంగా అధికారంలో రాగలిగిన సత్తా కలిగిన పార్టీ ఒకే ఒక పార్టీ, అది భారతీయ జనతా పార్టీ అని విషయం అర్థం చేసుకోవాలా. అదే సమయంలో కూటమి ధర్మాన్ని పాటిస్తూ ఎక్కడైనా పార్టీ బలహీనంగా ఉన్న చోట సఖ్యత కలిగిన పార్టీతో, ఒక భావజాలం దగ్గర భావజాలం ఉన్న పార్టీలతో, ఒక కామన్ ఎజెండాతో కేవలం అభివృద్ధి మాత్రమే ప్రాతిపదికగా, కేవలం సంక్షేమ పథకాల ఫలాలు మాత్రమే ప్రజలకు అందించడం కోసం, వారి జీవితాల్లో మార్పు తీసుకోవడం కోసమే ఒక లక్ష్యంగా ఇవాళ తెలుగుదేశం పార్టీతో కానీ జనసేన పార్టీతో కానీ ఒక రాక్షస వాళ్ళకు అంతం పలకడానికి పొత్తు పెట్టుకున్నాం. ఆ పొత్తులో భాగంగానే 93% స్ట్రైక్ రేట్ తో ఇవాళ బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చింది. ఒక దార్శనిక నాయకుడు చంద్రబాబు నాయుడు గారి రూపంలో ఇవాళ అద్భుతమైన పాలన అందిస్తుంటే, మరొక నాయకుడు నిజాయితీ కలిగిన నాయకుడు, నిక్కచ్చిగా దేనైనా ప్రశ్నించగలిగిన నాయకుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఇవాళ సహకారంతో నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఒక అద్భుత పాలన ఈ రాష్ట్రంలో నడుస్తుందన్న విషయాన్ని అర్థం చేసుకోవాలి. మొదటిసారి వచ్చాం. మొదటిసారి నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ప్రతి పేదకి ఇల్లు ఉండాలని చెప్పి 4 కోట్ల పట్టణ ప్రాంతాల్లో కానీ గ్రామీణ ప్రాంతాల్లో కానీ 4 కోట్ల ఇళ్లకు మొదలు పెడితే వాళ్ళ 3,29,00,000 ఇల్లు పూర్తయ్యాయి. మన రాష్ట్రంలో కూడా గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో 25 లక్షలు ఇవ్వడం జరిగింది. అక్క చెల్లి బయటికి వెళ్ళ బహిర్భూమికి వెళ్లాల్సి వస్తే సూర్యాస్తమయం తర్వాత సూర్యోదయం వెళ్లాల్సిన దౌర్భాగ్యకర పరిస్థితులు ఉంటే ఒక కుటుంబంలో ఒక పెద్దగా ఒక అన్నగా 12 కోట్ల మరుగుదొడ్లను నిర్మించి అక్క చెల్లెల ఆత్మగౌరవాన్ని మొదటిసారి అధికారంలోకి వచ్చినప్పుడే చేశారు. రైతన్నల కష్టాన్ని చూసి రైతన్నల అల్ప కష్టాన్ని తీర్చడం కోసం పంట పెట్టుబడి తీసుకొచ్చి పిఎం కిసాన్ నిధిని తీసుకురావడం, అనేక రకాల కార్యక్రమాలు తీసుకురావడమే కాకుండా సోదరి షకీలా ఇప్పుడు మాట్లాడండి. నేను ఏ మతాన్ని ఉద్దేశించి మాట్లాడట్లే, కానీ ఒక పురుష ఆధిక్యత కలిగిన సమాజంలో కేవలం 3 ట్రిపుల్ తలాక్ అని చెప్పేసి విడాకులు ఇచ్చే ఒక దౌర్భాగ్యకర పరిస్థితి వస్తే, దాని కారణంగా ఆ చెల్లి రోడ్డున పడే పరిస్థితి వస్తే, దాని కారణంగా ఆ పిల్లలు సరైన విద్య లేక చిన్న చిన్న పనులు చేసుకోవాల్సిన పరిస్థితి వస్తే ఆ కుటుంబాన్ని కాపాడు కోసం ట్రిపుల్ తలాక్ రద్దు చేసి మైనార్టీ వర్గాల్లోని అక్క చెల్లెల జీవితాల్లో వెలుగులు నింపిన నేత నరేంద్ర మోడీ గారు. అనేక రకాలైన కార్యక్రమాలు తీసుకొచ్చారు. జలజీవన్ మిషన్ తీసుకొచ్చి స్వాతంత్రం పొందినప్పటి నుంచి ప్రతి ఇంటికి మంచినీరు అందించాలని 60 సంవత్సరాల పాటు పాలించిన పార్టీలకు గుర్తు లేకపోతే జలజీవన్ మిషన్ తీసుకొచ్చి 60 సంవత్సరాల్లో కేవలం 3,20,00,000 ఇళ్లకు మాత్రమే కుళాయి ద్వారా పరిశుభ్రమైన సురక్షిత నీరు అందిస్తుంటే ఈ 2019 చివరిలో ప్రారంభించిన పథకాన్ని మూడోసారి మళ్ళా అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ 15,50,00,000 ఇళ్లకి మంచి సురక్షితమైన మంచినీరు అందించి వారి ఆరోగ్య సంరక్షణ చేపట్టే బాధ్యత కూడా ఈ దేశంలో ఎన్డీఏ సారథ్యం వహిస్తున్న నరేంద్ర మోడీ గారు తీసుకుంటున్నారు. అంతేకాదు మిత్రులారా, అనేక సంవత్సరాలుగా ఉగ్రవాద బాంబుల దాడి, ఏ రోజు టీవీ తీసినా ఏ పేపర్ ఓపెన్ చేసినా ఆ ఊర్లో బాంబు దాడి, ఈ ఊర్లో బాంబు దాడి, దీంట్లో అంతమంది చనిపోయారు, దాంట్లో ఇంతమంది చనిపోయారు, దీంట్లో క్షతగాత్రులయ్యారంటే 10 సంవత్సరాల్లో ఒక్కటంటే ఒక్క బాంబు దాడి అది పాకిస్తాన్ కానీ పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు కానీ ఈ దేశంలో చేసే ధైర్యం చేయలేకున్నారంటే ఎటువంటి సమర్థ నాయకత్వం జరిగిందో మీరు ఈ దేశంలో ఉందో మనం అర్థం చేసుకోవాలి. పొరపాటున ఏదో నిద్రిస్తున్నప్పుడు యూరిలో కానీ లేదా బాలాకోట్లో దొంగ దెబ్బ తీస్తే ఆ దేశానికి ఆ దేశంలోకి వెళ్ళి బాలాకోట్లో కానీ యూరిలో దాడికి పాల్పడిన వాళ్ళని ముష్కరులను అక్కడే అక్కడే హతం మార్చిన సమర్థ నాయకత్వం ఇవాళ ప్రపంచ నాయకత్వమే. దాని కారణంగా నరేంద్ర మోడీ గారిని ఒక విశ్వ నాయకుడిగా చూస్తాం. అటువంటి నాయకత్వం ఉంది. ఎందుకంటే ఇటువంటి పాలన అభివృద్ధి చేసి చూపించాం, కొత్త కొత్త సంక్షేమ పథకాలు తీసుకొచ్చాం. ఇప్పుడు ఆదినారాయణ రెడ్డి గారు అనేక పథకాల గురించి చెప్పించారు. అవన్నీ చెప్పాలంటే సమయం startup India, standup India, make in India, digital India, skill India లాంటి అనేకమైన వినూత్న కార్యక్రమాలు తీసుకొచ్చి నైపుణ్య శిక్షణ పెట్టి కేవలం ఉద్యోగాలు ప్రభుత్వ రంగంలోనే కాదు, ఉపాధి శిక్షణ, నైపుణ్య శిక్షణ పెంచడం ద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా కల్పించే ఒక అద్భుత శ్రీకారం చుట్టడం వల్ల ఇవాళ ఎక్కడో 11వ స్థానంలో ఉన్న ప్రపంచంలో ఆర్థిక వ్యవస్థల్లో ఇవాళ భారతదేశం 4వ స్థానానికి వెళ్ళింది. మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడు చెప్తుంటారు, 2047 నాటికి, 2000 నాటికి ప్రధానమంత్రి గారు కాదు మన ముఖ్యమంత్రి గారు చెప్తుంటారు, 2047 నాటికి భారతదేశం మొదటి స్థానంలో కానీ రెండో స్థానంలో కానీ ఉంటుందని. వారే నాకు ఒకరోజు చెప్పారు, ఏంటి సార్ మీరు ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని పొత్తులో మాట్లాడుతున్న సందర్భం ఒకరోజు నేను అడిగాను, ఏంటి సార్ నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని ఎలా చూస్తున్నారు ఇప్పుడు? ఆయన అన్నారు, కేవలం ఈ దేశాన్ని ఆర్థిక ప్రగతిలో ముందుకు తీసుకోవడమే కాదు, నరేంద్ర మోడీ గారి నాయకత్వ లక్షణాలు ఈ దేశం గుర్తించట్లేదు, ఈ దేశంలో చాలా మంది ఇంకా గుర్తించట్లేదు. రాబోయే రోజుల్లో అనేక దేశాల్లో భారతీయులే అధికారం చెలాయించే దిశగా నరేంద్ర మోడీ గారి ప్రణాళిక ముందుకు పోతారు. ఇవాళ అనేక దేశాల్లో మన దేశానికి సంబంధించిన వాళ్ళు ఎంపీలు అవుతున్నారు, మన దేశానికి సంబంధించిన వాళ్ళు సెనేట్ మెంబర్లు అవుతున్నారు, అనేక ప్రధాన విభాగాలకు మన దేశానికి సంబంధించిన వాళ్ళే నాయకత్వం వహిస్తున్నారు. ఇవాళ రాబోయే రోజుల్లో మన ప్రభుత్వాలు అంటే మన భారత సంతతికి సంబంధించిన వాళ్ళే ప్రధానమంత్రులు, రాష్ట్రపతులు అయ్యే పరిస్థితి వాళ్ళ అనేక దేశాల్లో అటువంటి పరిస్థితి ఉంది. అది ఇంకా దేశంలో చాలా మంది గుర్తించలేకపోతున్నారని ఒకరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. అటువంటి నాయకత్వాన్ని అందిస్తున్నాం కాబట్టి ప్రజలు మనల్ని ఆదరిస్తున్నారు. అనేక రకాలైన కార్యక్రమాలు గెలిచిన ప్రతిసారి ప్రజలు ఊహించని కొత్త కొత్త కార్యక్రమాలు తీసుకుంటారు. మూడోసారి గెలిచిన తర్వాత పోలవరాన్ని 100కు 100% నిర్మిస్తానని చెప్తే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మొదటి ఎన్డీఏ ప్రభుత్వంలో 72% నిర్మిస్తే తర్వాత పట్టించుకోలే. అంతెందుకు మన ఆయన పోలవరం గురించి ఎందుకు పట్టించుకుంటాడు? మా కడప జిల్లా వాసులకు తెలుసు, వీడు గండికోటను ఏం చేశాడో మనకు తెలుసు. గండికోటను ఏం చేశాడో పక్కన జమ్మలమడుగులో తెలుసు. 10 లక్షలు 6.5 లక్షలు ఇస్తా అంటే గతంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పరిహారం కింద 10 లక్షలు ఇస్తా అని చెప్పి నోట్లో మట్టి కొట్టాడు. పక్క ఊరయ్యా, పక్క ఊరు, పులివెందుల పక్క ఊరు, అక్కడ కూడా రైతులకు అన్యాయం చేయడం, మోసం చేయడం అన్న. అక్కడ ఏది మీ ఏరియాలో కొట్టుకుపోయింది ఏంది? అన్నమయ్య ప్రాజెక్టు, వాళ్ళు ఇసుక తీయడానికి దాన్ని కొట్టుకుపోయేటట్టు చేశారు. చిత్రావతి బ్యారేజ్ గురించి పట్టించుకోలే. ఆ నుంచి నీళ్లు తీసుకెళ్లి భారతీ సిమెంట్స్కి తీసుకెళ్తారు. నేను చూసా, ఒకరోజు పోయా, ఒకరోజు వెళ్తే ఇంత ఒక మీటర్ వ్యాసంలో పైప్ వేస్తున్నారు. సర్వరాయ సాగర్లో మీటర్ వ్యాసంలో పైప్ వేస్తున్నారు. రైతులకు నీళ్లు పోట్లే కానీ ఆ నీళ్లు మాత్రం డైరెక్ట్ తీసుకెళ్లి భారతీ సిమెంట్ తీసుకెళ్తారు. మేనమామ పెంచుకుంటున్న చేపల చెరువులు ఎక్కడన్నా గోదావరి జిల్లాలో చేపల చెరువులను చూసా కానీ రాయలసీమలో ముఖ్యంగా కడప జిల్లాలో చేపల చెరువులు చూడలే. రైతులకు అందాల్సిన సాగునీటిని తీసుకెళ్లి సొంతంగా చేపల చెరువులు పెట్టుకొని ఆ నీటిని కూడా మింగేసి చేపలు పెంచుకొని చేపలు తింటిరి, నీటిని మింగి తాగితిరి. ఇటువంటి దౌర్భాగ్యకర పాలన మన రాష్ట్రంలో జరిగింది. అయితే వాటిని సరిచేస్తూ మూడవసారి ప్రజలందరూ కలిసి నమ్మారు నాయకత్వాన్ని. నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి వెళ్తే ఎలాంటి ఫలితాలు వస్తాయనే విషయాన్ని మనం చూసాం. అందుకే 175 సీట్లకు గాను 166 సీట్లు మనం గెలవడం జరిగింది. 57% ఓట్లు కూడా మన ఎన్నికల్లో వచ్చాయి. అయితే అంత బాధ్యత, అంత విశ్వాసంతో మనం ప్రజల్ని మనం గౌరవం గెలిపించినప్పుడు ఆ బాధ్యతను పూర్తి చేయాల్సిన అవసరం. అందుకని అధికారంలోకి వచ్చిన 9 ఆ నిర్మాణం కూడా దాన్ని తగ్గించుకోవడానికి ముందుకు వచ్చారు. కాబట్టి ఈ దివ్యక్షేత్రం, అద్భుత క్షేత్రాన్ని కదిలించే శక్తి ఈ దేశంలో ఎవరికి లేదు. ఎవరు ఎన్ని విమర్శలు చేసుకున్నా, ఎన్ని అసత్య ప్రచారాలు చేసుకున్నా కాశీనాయన దివ్యక్షేత్రం అక్కడే ఉంటుంది. భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించడం జరుగుతుంది. కానీ కింద ఎండోమెంట్స్ మినిస్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. రామనాయుడు గారితో మాట్లాడితే కింద ఎండోమెంట్ స్థలం ఉంది, దాన్ని కూడా వాళ్ళు పైకి వెళ్ళడానికి ముందు కొద్ది కాలకృత్యాలు తీసుకోవడానికి ఇతరత్ర పనుల కోసం ఆ భూమిని కూడా కేటాయిస్తామని చెప్పారు. సోలార్ విండ్ పవర్ గురించి రాయలసీమ చాలా రాసి పెట్టారు. చాలా గతంలో టీచర్గా పనిచేశారు కదా ఆదినారాయణ గారు, అందుకని ఇప్పుడు కూడా ఎన్ని రాసి ఇప్పుడు మళ్ళీ నన్ను కంపోజిషన్ రాయమంటారో ఏమో మరి. ధర్మవరం మేజర్ క్లస్టర్ చేనేత, నా నియోజకవర్గానికి ఏమొస్తున్నాయో కూడా చెప్తున్నారు. మెగా హ్యాండ్లూమ్ క్లస్టర్ మంజూరు అయింది అక్కడ, దాని గురించి ప్రస్తావించారు. కడప పార్లమెంట్ మొత్తం నేషనల్ హైవేలు, రాయలసీమ మొత్తం నేషనల్ హైవేలు, సోలార్ విండ్ పవర్ రాయలసీమ 20,000 మెగావాట్ల పర్మిషన్లు ఇవ్వడం జరిగింది. Kadapa airport night landing facility create చేశారు.
ఇవన్నీ గండికోట టూరిజం కోసం 80 కోట్లు ఇచ్చారు. సార్ ఇవన్నీ చెప్పాలంటే రేపు పొద్దున ఉంటుంది సార్, చాలా ఉన్నాయి, నాకు కూడా చాలా గుర్తున్నాయి. కానీ ఏమేమి మంజూరు చేశామనే విషయాన్ని ఏదైనా సరే అభివృద్ధి జరుగుతోందంటే గతంలో ఎన్డీఏ ప్రభుత్వం సమయంలో జరిగింది, తర్వాత ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం సమయంలో జరుగుతుంది. మధ్యలో 5 సంవత్సరాల పాటు ఆ
ఒక్క నిమిషం దయచేసి,
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. వెంకటరమణ గారు, జనసేన నాయకులు, ఒక నిమిషం, ఒక నిమిషం, కింద పడతాను.
దయచేసి ఒక్క నిమిషం, అందరికీ అవకాశం ఉంటుంది, అందరికి అవకాశం ఉంది.
ఒక నిమిషం, దుబ్బుకోవద్దు, దుబ్బుకోవద్దన్నా. 2 నిమిషాలు లేదు, మనం సపరేట్ చేసుకుందాం లేదు.
మన ముఖ్య అతిథి గారిని సత్కరించే అవకాశం, శుభాకాంక్షలు తెలియజేసే అవకాశం ఉంది. దయచేసి అందరూ కూడా కొంచెం క్రమశిక్షణ, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు క్రమశిక్షణకు మారు పేరు, ఆ విషయం అందరికీ విదితమే. కాబట్టి అందరూ క్రమశిక్షణతో ఈ కార్యక్రమాన్ని ముగిద్దామని కోరుకుంటున్నాం. చిన్నారులను జాతీయ స్థాయిలో స్కేటింగ్ మరియు హాకీలో జాతీయ స్థాయిలో వచ్చిన చిన్నారులను ఈరోజు మంత్రి గారి అభినందించబోతున్నారు. పిల్లలు.